ఇప్పుడు మనం నెల్లూరు రూరల్లో ముప్పై ఒకటో వార్డులో ఉన్నాము. ఇక్కడ రెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు పోటీలో ఉన్నారు. పెద్ద ఆవిడ అభిప్రాయం తీసుకుందాం. అవా, ఇక్కడ ఎవరు గె మళ్ళీ గెలుస్తారు అనుకుంటున్నారు మీరు?
ఫ్యానే కదా జగనే.
జగన్ అంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎందుకని?
జగనే గెలిచేది. ఎందుకనంటే మాకు సహాయం చేస్తున్నాడు, మాకు డబ్బులు ఇస్తున్నాడు, నాకు పింఛను ఇస్తున్నా, పింఛను ఇస్తుంది, పిల్లకాయలకి డబ్బులు వేస్తుంది, అందరికి పిల్లకాయలకి నాకు స్వీట్లు ఇస్తున్నా.
ఏమేమి వచ్చినాయి మీకు? ఇంకా మీ ఇంట్లో ఎవరు ఉంటారు? మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఆయనే రా జగన్మోహన్ రెడ్డి గారు గెలవాలని కోరుకుంటున్నారా?
ఆయనే గెలవాలని మేము ప్రార్థిస్తున్నాం.
ఇక్కడ ఎవరు గెలుస్తారనుకుంటున్నారు?
ఆదాల ప్రభాకర్ రెడ్డి వైసీపీ అభ్యర్థిగా.
ఎందుకని?
ఆయన ఒక సంవత్సరం రెండు నెలలు అయితే ఈ సంవత్సరం నెలల్లో ఇన్ఛార్జి తీసుకున్నాక అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు. దాదాపుగా నూట యాభై కోట్లతో అభివృద్ధి పనులు చేస్తున్నాడు. రెండోది ప్రజలు ఏంటంటే ఆయనకు ఒక మంచి పేరుంది, బాగా అందరినీ కలుపుకుపోతా ఉన్నాడు. దానివల్ల ఏంటంటే ప్రతి ఒక్కరూ ఫస్ట్ జగను, తర్వాత ఆదాల ప్రభాకర్ రెడ్డి, ఎంపీ విజయసాయి రెడ్డి
సో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
ఖచ్చితంగా
వర్క్ చేస్తారు.
వర్క్ చేస్తాడు. రెండోది జగన్మోహన్ రెడ్డి కూడా ఏంటంటే మనకి ఇప్పుడు నాడు నేడు కింద స్కూళ్ళు ఎంత డెవలప్ చేశాడో ఇవాళ ప్రతి ఒక్కరికి తెలిసింది. విద్య రెండు మనకు కావాల్సింది, పేదరికానికి కావాల్సింది వైద్య విద్య రెండు. ఆ రెండులో ముందడుగు బాగా వేస్తున్నాడు జగన్. ఇప్పుడు ఏ స్కూల్ అయినా ఇప్పుడు ఉదాహరణ మా రామకొన్నారు, మాది ముప్పై ఒకటి డివిజను రామకొంటున్నారు. ఆడంతకుముందు స్కూల్ పిల్లకాయలు పోయేదానికి, టాయిలెట్ పోయేదానికి కూడా చుట్టుపక్కల ఇల్లులు ఏదైనా పోవాలంటే భయపడేది, కంప చెట్లు అయ్యని చెప్పి ఇవాళ మన ఇంట్లో కంటే కూడా బాత్రూంలు బాగా నీట్గా కట్టి నాడు నేడు కింద స్కూల్కి చుట్టూ గ్రిల్స్ పెట్టి ఏ భయం లేకుండా పిల్లకాయలకు మంచి ఒక విద్య, భోజనాలు కానీ మంచి ఫెసిలిటీస్ ఉన్నారు. ఇక వైద్యంలో తీసుకుంటే జగనన్న సురక్ష ఒకటి పెట్టేసి హెల్త్ క్లినిక్ సెంటర్ పెట్టేసి ఇంటికి డాక్టర్ పంపించి ఎవరు ఏది బాగలేదన్న ఫోన్ చేస్తే చాలు మ్యాక్సిమం డాక్టర్ చేస్తూ ఉన్నారు. ఈ రెండు అద్భుతంగా చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. దానివల్ల ఏంటంటే ప్రజలు పేదవాళ్ళు మొత్తం కోరుకునేది ఏంటంటే మాకు జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలా, ఎందుకంటే మాలాంటి పేదరికం బాగుపడాలంటే జగన్మోహన్ రెడ్డి సీఎం అయితేనే మేము చదివించుకోలేము పిల్లల్ని. ఇవాళ ఇంగ్లీష్ మీడియం పెట్టున్నాడు, మేము హెల్త్ పెద్ద ఎదిగిపోతే మా పరిస్థితి ఏందని భయపడేవాళ్ళము. ఇవాళ ఇరవై ఐదు లక్షల ఆరోగ్యశ్రీ పెట్టున్నాము, మాకు అంతకంటే ఏం కావాలి? మేము జగన్ సీఎం చేసుకుంటే ఇట్లాంటి పథకాలు ఎన్నో మరీ పథకాలు అభివృద్ధి చేసుకుంటూ పోతుంటాడు. మాకు జగనే సీఎం కావాలనేది నేను కోరుకుంటున్నాను, ఇక్కడున్న పేదరికం కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు జగనే జగనే జగన్ అనే ఒక నిదానం ఏర్పడిపోయింది. సచివాలయం లేకముందు ఒక ఏదైనా ఒక సర్టిఫికేట్ కావాలంటే ఎంఆర్ఎస్ పోవాలా, కనీసం గంటల తరబడి అక్కడ పడిగాపులు కాయాలా. ఇవాళ అవసరం లేదు. సచివాలయం పెట్టి జనాలకి చేరువ చేశాడు. ఏ పని కూడా మీరు పోయి గంటల తరబడి ఉండబని లేదని. ఒక రైస్ ఇంతకుముందు పోతే స్టోర్కి పోతే కనీసం క్యూలో నిలబడాలి, ఎన్ని గంటలకు వస్తుందో మనకి ఏందో తెలియని పరిస్థితి. ఇవాళ ఆ బాధ లేకుండా ఇంటికే రైస్ చేస్తాను. పెన్షన్ ఉదాహరణ పెన్షన్ తీసుకుంటే ఉదయం పోతే సాయంత్రం ఐదు గంటల దాకా ఉంటారు. ఐదు గంటలప్పుడు అమ్మ రేపు అని అంటారు, వచ్చేస్తారు. ఇవాళ ఇవన్నీ లేకుండా గడప వద్దకే మొత్తం చేస్తున్నారు.
ఇంకెంతకంటే పాలన ఏం కావాలి మనకి? అట్లాంటప్పుడు మన జగన్మోహన్ రెడ్డి కాకుండా ఇంకా ఏరే వాళ్ళని ఎవరినైనా ఆలోచన ఎవరికి వస్తుంది చెప్పు? ప్రతి ఒక్క పథకము అందుబాటులో ఉంది జనాలకి, ప్రతి ఒక్కరికి బాగా జగను జగను జగను. ఆదాలో విజయసాయి రెడ్డి ఆదాలో అభివృద్ధి చేశారు బాగానే. విజయసాయి రెడ్డి ఒక సపరేట్ మేనిఫెస్టోలు పెట్టేసి నెల్లూరు జిల్లాకి ఇప్పుడు స్టేడియం చెప్పాడు, ఇంటర్నేషనల్ స్టేడియం. విజయసాయి రెడ్డి మాట ఇస్తే ఖచ్చితంగా చేస్తాడు, అదొకటి పెట్టండి. అవుటర్ రింగ్ రోడ్డు ఖచ్చితంగా ఎలక్షన్ అయిపోతే శంకుస్థాపన చేస్తాము. ఇట్లా విజయసాయి రెడ్డి కావచ్చు, ఆదాల ప్రభాకర్ రెడ్డి కావచ్చు, ఇద్దరు ఏంటంటే నెల్లూరుని ఒక రూపురేఖలు మార్చి దిద్దుతాము అని చెప్పి ఇద్దరు. ఎందుకంటే ఇద్దరు కూడా ఏంటంటే అభివృద్ధి పదంలో నడిపించేవాళ్ళే. ఆదాల ప్రభాకర్ రెడ్డి ఇప్పుడు కృష్ణాపట్నం పోర్టు తీసుకొచ్చిన ఆదాల ప్రభాకర్ రెడ్డి నెల్లూరు రైల్వే స్టేషన్కి వంద కోట్లు పెట్టి అభివృద్ధి చేస్తుంది. ఇప్పుడు ఇలా అన్నాపురం ఫ్లేవరు ఆదాల ప్రభాకర్ రెడ్డి తెప్పి చేసింది కదా, ఎట్లా ఎన్నో చేస్తున్నాడు ఆదాల ప్రభాకర్ రెడ్డి. చెప్పుకుంటూ పోతే ఆదాల ప్రభాకర్ రెడ్డి గురించి చాలా ఉన్నాయి.
రమణారెడ్డి మళ్ళీ ఏ గవర్నమెంట్ వస్తుంది అనుకుంటున్నారు?
ఆధార్ కార్డు
ఇక్కడ ఎమ్మెల్యే ఆదాల ప్రభాకర్ గెలుస్తారు. జగన్మోహన్ రెడ్డి
మాకు జగన్మోహన్ రెడ్డి.
ముఖ్యమంత్రిగా ఉండాలని వైసీపీ తరఫున మీకు ఏమేమి వచ్చింది గవర్నమెంట్ నుంచి?
మాకు అమ్మ ఒడి పడుతుంది, పింఛను వస్తుంది.
ఇంకా
ఎంతకంటే ఏం కావాలి?
మళ్ళీ గవ
రోడ్లు అన్నీ చేశారు మాకు.
మీరు ఎక్కడ ఉంటారు?
రాంకున్నా
రామ్కోట. సో మళ్ళీ ఇదే గవర్నమెంట్ రావాలనుకుంటున్నారు, అంతేనా?
రావాలా.
Thank you.
అలా
Adala Prabhakar Reddy గారు ఎందుకని?
ఎందుకంటే మాకు పనులు చేశాడు కాబట్టి రోడ్లు గీడ్లు అన్ని చేశాడు.
ఏం చేశారు మీకు? మీకు రోడ్లు పని అయినాయి. ఇంకా గవర్నమెంట్ ఏమేమి వచ్చినాయి మీకు?
మాకన్నీ అమ్మఒడి ఇప్పుడు నుంచి నలభై సంవత్సరాలు ఒకటి ఇప్పుడు నుంచి ఇంకా అన్నీ అన్నీ వగైరా చేశాడు మా గవర్నమెంట్.
మీ గవర్నమెంట్ వచ్చినాయి. వాలంటీర్ ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారా?
వాళ్ళంటుంటే మంచిది. ఇప్పుడు ఇబ్బందులు పడుతున్నారు ఇక్కడ చూసే ముసలి వాళ్ళు రాలేక ఇంటికి తెచ్చేవాళ్ళు ఇదివరకు.
ఇంటికి ఇచ్చేవాళ్ళు.
ఇప్పుడేముంది, మూడు రోజులు నాలుగు రోజులు అక్కడంతా తిరిగాము వస్తాము. ఎండలు కూడా చచ్చిపోయారు కొంతమంది ముసలి వాళ్ళు.
అది ఇబ్బంది అంటారు.
ఇబ్బంది.